రాష్ట్ర వ్యాప్తంగా సుశిక్షితులైన వారియర్స్గా స్వేరో కోర్ సైనికులను తయారు చేస్తామని రాష్ట్ర స్వేరో కోర్ చీఫ్ కమాండర్ బాబు నాయక్ పేర్కొన్నారు. గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలో స్వేరో జిల్లా కమిటీ అధ్యక్షులు చిన్నపాక రాజశేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన స్వేరో జిల్లా కమిటీ సమావేశంలో స్వేరో కోర్ రాష్ట్ర చీఫ్ బాబు నాయక్, స్వేరోస్ రాష్ట్ర కో కన్వీనర్ అనుముల సురేష్ స్వేరో, రాష్ట్ర ఉపాధ్యక్షులు మచ్చా నర్సయ్య స్వేరో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లోని యువత చెడు అలవాట్లకి బానిసలు కాకుండా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆశయ సాధన కోసం, బహుజన జాతి అభ్యున్నతి కోసం స్వేరో కోర్ క్షేత్రస్థాయిలో పనిచేయడం జరుగుతుందని అన్నారు. ముఖ్యంగా మద్యం, గుట్కా, పాన్ మసాలాలకి బానిసలైన యువతీ యువకులని సన్మార్గంలో నడిపించడం కోసం స్వేరో కోర్ పనిచేయడం జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో స్వేరో సైన్యాన్ని తయారు చేయుటకు స్వేరో కోర్ నిర్మాణం కోసము 32 జిల్లాలు పర్యటించి నేడు జిల్లాకి రావడం జరిగిందని చెప్పారు. అంతకుముందు మర్రిగూడ బైపాస్ వద్ద స్వేరో జిల్లా కమిటీ నాయకులు స్వేరో కోర్ రాష్ట్ర చీఫ్ బాబు నాయక్కి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సమావేశంలో నల్గొండ జిల్లా మాజీ అధ్యక్షులు బొజ్జా పాండు స్వేరో, నల్గొండ జిల్లా ఉపాధ్యక్షురాలు పెరుమాళ్ల రత్నకుమారి, అధికార ప్రతినిధి పగిళ్ల శ్రీనివాస్, కోశాధికారి Gurrala Yadamma, joint secretary Pathanaboina Soubhagya, organising secretary Ajjanki Jyothi మరియు స్వేరో నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వేరోస్ కోర్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా ఈరోజు నేను నల్లగొండకు చేరుకోవడం జరిగింది. నా పేరు సభావట్ బాబు నాయక్, తెలంగాణ రాష్ట్ర స్వేరో కోర్ చీఫ్ కమాండర్గా వర్క్ చేస్తున్నాను. సో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ నేటి యువత చెడిదారిన వెళ్తుంది కాబట్టి ఈ సమాజంలో డ్రగ్స్కి, మందుకి అలవాటై వాళ్ళ విలువైన జీవితాన్ని వాళ్ళు వృధా చేసుకుంటున్నారు. సో వాళ్ళకి చైతన్యపరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నాను. సో మేము స్వేరో కోర్లో వాళ్ళకి అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేయడం కోసమే ఈ స్వేరో యాత్ర చేయడం జరుగుతుంది. స్వేరోస్లో వాళ్ళు జాయిన్ అయితే వాళ్ళకు ఒక యూనిఫామ్ ఐడెంటిటీతో పాటు వాళ్ళకు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా మేము నేర్పించడం జరుగుతుంది. నాయకత్వ లక్షణాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు స్వేరో కోర్లో జాయిన్ అయితే వాళ్ళకి ఒక అంటే వాళ్ళంతకు వాళ్ళు లీడ్ చేసుకునేటట్టుగా అన్ని విధాలుగా హెల్త్ ఎవ్రీథింగ్ అంటే ఒక హెల్త్ ఐడి కార్డు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ పట్ల ఆరోగ్యంగా ఉండడం లేదా అని చెప్పేసి మా ఆర్గనైజేషన్ నుంచి మేమే అన్ని విధాలుగా వాళ్ళకి సపోర్ట్ చేసేటట్టుగా ఈ స్వేరో కోర్ సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా స్వేరో కోర్లో జాయిన్ అయితే వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ కోర్స్ గురించి కూడా వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఈ సమాజంలో తను సొంతంగా బతికేటట్టుగా లేదా వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు తను కాపాడుకునేటట్టుగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ కోర్స్ కూడా వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా కరాటే నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు క్రావ్ మెగా కూడా మేము స్వేరో కోర్లో వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా స్వేరో కోర్లో జాయిన్ అయితే వాళ్ళకు ఈ సొసైటీలో ఎక్కడైనా వెళ్ళేటట్టుగా మేము భారత్ దర్శన్కి కూడా మేము పంపించడం జరుగుతుంది. అంటే స్వతహాగా ఈ దేశంలో నేను ఎక్కడైనా తిరగొచ్చు అనే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మేము వాళ్ళని బిల్డ్ చేసి ఇక్కడి నుంచే వాళ్ళని మేము పంపించడం జరుగుతుంది. అదేవిధంగా స్వేరో కోర్లో జాయిన్ అయితే వాళ్ళకు సెల్ఫ్ అవేర్నెస్ గురించి నేర్పిస్తాం, లేకపోతే క్రిటికల్ థింకింగ్ గురించి నేర్పిస్తాం, లేదా క్రియేటివ్ థింకింగ్ గురించి నేర్పిస్తాం, లేదా డెసిషన్ మేకింగ్ గురించి నేర్పిస్తాం, లేదా ప్రాబ్లమ్ సాల్వింగ్ గురించి నేర్పిస్తాం, లేదా coping with stress and emotions తనకు తను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది కూడా ఈ స్వేరో కోర్లో నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా స్వేరో కోర్లో జాయిన్ అయితే ఫిజికల్ ఫిట్నెస్ గురించి కూడా వాళ్ళకి నేర్పించడం. అంటే ఇప్పటి నుంచే తన రోజు ఉదయాన్నే లేచి ఒక 3 కిలోమీటర్స్ రన్ చేసేటట్టు, ఒక హాఫ్ మారథాన్ కంప్లీట్ చేసేటట్టు, లేకపోతే ఒక ఫుల్ మారథాన్ కంప్లీట్ చేసేటట్టుగా ఇప్పటి నుంచే ఆ ట్రైనింగ్స్ కూడా మేము స్వేరో కోర్ నుంచి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నేటి సమాజంలో వాళ్ళు చెడుదారిన వెళ్లకుండా మంచి మార్గంలో నడిచేటట్టుగా ఆ ప్రయత్నాలన్నీ మా స్వేరో కోర్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి మన వాళ్ళందరికీ మేము చెప్ప దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు అన్ని వర్గాల వాళ్ళు దీంట్లో స్వేరో కోర్లో జాయిన్ అవుతున్నారు. ఇప్పటి వరకు దాదాపు 2000 మంది పైగా ఈ స్వేరో కోర్లో జాయిన్ కావడం జరిగింది. వాళ్ళంతా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. రోజు వాళ్ళ యాక్టివిటీస్ని వందలాది మందికి ఇన్స్పైర్ చేసి వాళ్ళు ఈ నేటి తరానికి వాళ్ళు ఆదర్శంగా తయారవుతున్నారు. Thank you so much.
అభివృద్ధి కోసం పాటుపడాల్సిన యువత నేడు సమాజంలో చెడు వ్యసనాలకు బానిసలుగా మారి మరియు మద్యం, మత్తు పదార్థాలకు, డ్రగ్స్కు అలవాటు పడి జీవితాలను కోల్పోతున్నటువంటి సమాజంలో మరి స్వేరో కోర్ రాష్ట్ర చీఫ్ కమాండర్ సభావత్ బాబు నాయక్ స్వేరో రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు మన నల్గొండ జిల్లాకు రావడం జరిగింది. స్వేరో కోర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు వారి కుటుంబాన్ని, సమాజాన్ని ఈ అన్నిటిని కూడా వదిలేసి చెడు వ్యసనాలకు బానిసలుగా మారి స్వతంత్ర లోకంలో జీవిస్తూ వాళ్ళ నిండు జీవితాన్ని కూడా తక్కువ కాలంలోనే ముగుస్తున్నటువంటి క్రమంలో ఈరోజు స్వేరో కోర్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి సంబంధించినటువంటి యువత, విద్యార్థి లోకమంతా కూడా జాయిన్ అయ్యి మరి వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్లో కావచ్చు, మరి జాతీయ క్రీడలలో కావచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మన బాబు నాయక్ స్వేరో గారు జాతీయ హ్యాండ్బాల్ ప్లేయర్గా ఎన్నో ఆటలను ఆడి మరి ఎంతోమంది విద్యార్థులకు కోచ్గా పనిచేసి వారిని జాతీయ స్థాయిలో ఉన్నతంగా నిలబెట్టడం జరిగింది. మరి అలాంటి స్థితిలో యువతను నిలబెట్టడం కోసం మరి స్వేరోస్ కోర్ టీం రాష్ట్ర వ్యాప్తంగా కంకణబద్దులై రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు మన నల్గొండ జిల్లాకు రావడం జరిగింది. యువతకు అందరికి కూడా ముఖ్యంగా మేము చెప్పవలసిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా యువత స్వేరో కోర్లో జాయిన్ అయ్యి వారి యొక్క ఉన్నత భవిష్యత్తు కోసం సన్మార్గాన్ని నిర్ణయించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మన నల్గొండ జిల్లా కేంద్రానికి బాబు నాయక్ స్వేరో గారు ఈరోజు స్వేరో కోర్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మరియు చీఫ్ కన్వీనర్ గారు, వారికి ఈరోజు నల్గొండ జిల్లా స్వేరో కమిటీ ఘనస్వాగతం పలికింది. ఈరోజు మహనీయులకు పూలమాల వేసి ఈరోజు పూలు చల్లడం జరిగింది. ప్రత్యేకంగా ఈరోజు బాబు నాయక్ గారు రావడానికి గల కారణం ఏంటంటే, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలోనే యువత అసలు ఏ విధంగా ఉండాలి, వాళ్ళకు ఉండవలసిన క్వాలిటీస్ అయినా అనే దాని మీద ప్రత్యేకమైనటువంటి ఒక సంస్థను స్థాపించి ఈరోజు యువతను మొత్తం చైతన్యవంతం చేస్తూ ఉన్నారు. అట్లా అదేవిధంగా యువతులను, యువకులను, ఒక యువకులనే కాదు, ఎందుకంటే వీళ్ళందరూ కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఐపీఎస్ కొలువు చేయాలి, ఉద్యోగాలు సంపాదించాలి అంటే ఏం చేయాలి, అదేవిధంగా ఎస్ఐ కావాలంటే ఏం చేయాలి, కానిస్టేబుల్ కావాలంటే, సిఆర్పిఎఫ్లో జాయిన్ కావాలంటే, ఇలాంటి ఫిట్నెస్గా ఉండడం కోసం తన కుటుంబం కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలంటే స్వేరో కోర్లో కాక జాయిన్ అయితే ఆ యువత ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాడు ఆ గతంలో ఉన్నటువంటి సామాజిక ఆ కుటుంబాలు అంటే ఆ కుటుంబానికి ఇప్పుడు విలువలు లేకుండా పోయినాయి. అలాంటి కుటుంబాలు ఇంతకుముందు ఏ విధంగా అయితే ఆ కుటుంబం విలువలతో బతుకుందో అలాంటి విలువలు కూడా నేర్పడం జరుగుతూ ఉంది. కాబట్టి యువత ఈరోజు తల్లిదండ్రులు లెక్క చేయని పరిస్థితి, సమాజాన్ని లెక్క చేయని పరిస్థితి, రాజకీయ నాయకులు కూడా లెక్క చేయని పరిస్థితి. మరి అలాంటి యువతను ఈరోజు పెడదోవ పట్టకుండా ఉండాలంటే ఈ స్వేరో కోర్లో జాయిన్ అయితే గతంలో ఏ విధంగా అయితే కుటుంబాలను లెక్క చేసారో, ఒక అధికారులు లెక్క చేసారో, రాజకీయాలు ఏ విధంగా సామాజిక తెలంగాణ సాధిస్తూ ఉన్నామో ఆ దృశ్యంలో పోయే విధంగా స్వేరో కోర్ పనిచేస్తూ ఉంది. కాబట్టి అందరి యువత స్వేరో కోర్లో జాయిన్ కావాల్సిందిగా కోరుతాను. నా పేరు మచ్చనాసన మార్క్స్ అంబేద్కర్, నేను పేరెంట్స్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు.